అంటున్నా ఆయన మా నాన్న నేను ఆయన కొడుకుని ఆయన మా నాన్న నేను ఆయన కూతుర్ని మా తండ్రి కూతురు వ్యవహారం మా తండ్రి కొడుకులేవారు నీకెందుకురా లూసి శత్రువా నా మీద అతిశయింపవద్దు నేను కింద పడ్డ కింద ఉండేవాడిని కాదు రూ నన్ను నా తండ్రి లేపుతాడు లేవనిత్తువాడు నా దేవుడు ఏం చేస్తాడు శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతని చావు కృపలో నిలిపావు కృంగినవే జీవమో నీ కృప వివరింప నా తరమా యేసయ్యా నీ కృప నిత్యముండును నీ కృప నిత్య జీవముక్తి కృప వివరింప నా తరమా యేసయ్యా దేవునికి మహిమ నా దగ్గరికి వచ్చి నా దగ్గరికి వచ్చి అనాల్స అవసరమే లేదురా నువ్వు నా దగ్గరికి వచ్చినా యగతాల చేయాల్సిన అవసరాలే నీ బతుకు చూసుకో నీకు మూడింది చూసుకో అగ్నిగుండం నీకుంది రో బ్యాండ్ మేడం నీకుంది అయిపోయింది నీ టైం దగ్గరికి వచ్చింది వస్తున్నాడు నా దగ్గరకు వచ్చింది అన్న ఎగతాళ్ళు చేస్తున్నా అడు వస్తాడు నీ మనసులోకి వస్తాడు నీ మనసుని కదిలిస్తుంటాడు అడు సిగ్నల్స్ పంపిస్తుంటాడు అయిపోయిందిగా నీ పని చేసావుగా తేడా పడ్డావుగా జారి పడ్డావుగా నడులు ఇరిగి నీగా అయ్యిందిగా నీకు ఇంకా ఎట్ప్పుకుంటాడు దేవుడు పెద్ద అసహ్యుడి నువ్వు అసహ్యురాలి నువ్వు నువ్వు నీ బతుకు నువ్వు నీ కథ టీ నీ మనసులోకి పంపిస్తుంటాడు అడు సిగ్నల్స్ అప్పుడు వేయాలా కేకరే నువ్వేవాడురా అడుగులు జారిపడ్డా నా తండ్రిని వేడుకుంటా నేను తేడా పడ్డందుకు నన్ను తంతాడు సహిస్తా కోపాగ్ని తట్టుకుంటా అయితే కోపించుచునే వాత్సల్యం చూపేవాడురా మా నాన్న కోపించుచునే వాత్సల్యము నానంటేరా మా నాన్న మా నాన్నకి హక్కు ఉందిరా నన్ను దన్నే హక్కుంది నన్ను చంకనెత్తుకునే హక్కు ఉంది నన్ను భుజాన్ని వేసుకునే హక్కు ఉంది మా నాన్న నన్ను గద్దించే హక్కుంది నేను అడుగులు జారితే నన్ను ఒక తను దాన్ని సరిచేసే హక్కు ఉందిరా శత్రువా నా మీద అతిశయపడుకొని వాడికి సంధి ఇకూడదు సైతాంతో కూడా మాట్లాడాలి మనం వాడికి రిలీజ్ చేయాల్సిన వాక్ ఇదే నా మీద అతిశయపడద్దు నేను ఆయన కొడుకుని నేను ఆయన కూతుర్ని నీకేం సంబంధం నువ్వెవడు అసలు నీ బతుకు చూసుకున్నావు కలవరి సిలువలో ఓడిపోయావు నువ్వు మరెన్నడూ బాగు చేయకుండా నాశనం అయిపోయావు నువ్వు రేపు నిత్యం వండి అగ్ని గాఢాంతకారపు అగ్ని నీ కోసం కాచుకొనుంది గాడాకారంలో అగ్ని నీ కోసం కాచుకొనుంది నువ్వే అగ్నిగుండం పాలవుతావు నేను తిరిగి లేచి నా తండ్రితో కూడా నేను ఏలతాను నేను నా తండ్రితో పాటు నా ప్రభుతో పాటు పరిపాలిస్తానో నువ్వేమో అగ్నిలో యాతన పడతావు అది నీ నీ ఫ్యూచర్ అది నా ఫ్యూచర్ ఇది కెవరే జావ్ బద్మాష్ జావ్ అది ఎంతమందికి అర్థమైంది సైతానికి అదే సమాధానం చెప్పాలా సైతాన్ సంబంధులకు కూడా అదే సమాధానం చెప్పాలి అర్థమైందా అర్థమైతే ఇంకెందుకు మరి ఈ నాలుగు విషయాలు మాట్లాడటం నేర్చుకోండి కొంచెం జాగ్రత్తగా విశ్వాసంతో విశ్రాంతిలో బతకటం నేర్చుకోండి హడావుడి పడి నెమ్మది లేకుండా గందరగోళం అవుతున్నావు అంటే ఏ క్యాడర్లోకి వచ్చావు దుస్తులు క్యాడర్లోకి వచ్చావు జాగ్రత్త ఎట్లున్నావు అని నేను అడిగినా దేవుడు అడిగినా ఏమని చెప్తావు నెమ్మదిగా చెప్పండి నేను అడుగుతున్నా ఇప్పుడు అడుగుతున్నా ఎట్లున్నారు నెమ్మదిగా నెమ్మదిగా కాదు తల్లి ఒడిలు పవళించే బిడ్డ తండ్రిని ఒడిలోనే